ఏది చెప్పాలి అనే ఒక క్వశ్చన్ మార్క్లో ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. అండ్ అది నాకు చాలా బాగా అనిపించింది.
Thank you, thank you.
Too good.
So this exactly ఎందుకు అడిగానంటే, మాకు 80% ఆఫ్ the people, నేను మాట్లాడుతున్న వాళ్ళందరూ నాకు మీరు చెప్పిందే చెప్తున్నారు. అంటే ఈ పాయింట్స్ ఈ స్పెసిఫిక్గా మాట్లాడుతున్నప్పుడు ఎంత హై మీరు ఫీల్ అయ్యి మాట్లాడుతున్నారో అంతే హై నాతో మాట్లాడుతున్నప్పుడు ఈ సినిమా గురించి ఎస్పెషల్లీ వాళ్ళు మాట్లాడుతున్నారు. Thanks to my darling, my buddy Eshwar Karthik. ఎందుకంటే ఈ సినిమా ద్వారా నన్ను రాటు చేసాడు మనిషిగా. నేను మనిషిగా A to B transform అయిపోయాను ఎవ్రీ which way. అంటే అది నాకు ముందు కొంచెం కాన్ఫిడెన్స్ తక్కువ ఉండేది మాట్లాడేటప్పుడు, స్టేజ్ పైకి వచ్చి కొంచెం ధైర్యంగా మాట్లాడడానికి కొంచెం తక్కువ ఉండేది. లేదా అంటే కెమెరా ముందు చిత కొట్టేస్తాను, అది అంటే చిత కొట్టేస్తానని నేను అనుకుంటున్నాను, అక్కడ నాకేం భయం లేదు. కానీ ఇలా మాట్లాడేటప్పుడు లేకపోతే ఎక్కడో ఒక ఇన్సెక్యూరిటీ ఉండేది. బడి what you think, మనం కొడుతున్నామారా ఏంటి, సినిమా కొంచెం ప్రాసెస్లో వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు ఆగింది, ముందరికి వెళ్తుంది, కొన్నిసార్లు ఏదో మాకు ఇష్యూస్ వచ్చాయి. ప్రతిసారి రాత్రి 2 గంటలకి 3 గంటలకి నేను మాట్లాడుకునే వాళ్ళం. అప్పుడు తను నాకు నా బర్త్డేకి ఒక వీడియో పంపించాడు. ఆ వీడియో ఏంటంటే అందులో రాసిపెట్టి ఉంటుంది అనమాట. అందులో వీడియో సారాంశం ఏంటంటే, trust the process, God's plan. God నీకు ఓన్లీ విజన్ ఒకటే చెప్తాడు. అంటే నీకు ఈ సినిమా హిట్ అవ్వాలి అని మాత్రం నీకు బుర్రలో వచ్చేలా చెప్తాడు తప్ప, హిట్ అవ్వడానికి నువ్వు పడే తాపత్రయం, నువ్వు పడే లోటుపాట్లు, లేకపోతే నీకు పడే బాధలు ఇవన్నీ గాడ్ చెప్పడు. ఎందుకంటే ఒకళ్ళు చెప్తే నువ్వు ఆ సినిమా చేయవు, వద్దురే బాబు నాకెందుకు ఇది, హ్యాపీగా ఇంట్లో కూర్చుంటాను ఏసీ కింద, లేకపోతే IT ఉద్యోగం చేసుకుంటాను అనుకుంటావు అని చెప్పి దాని సారాంశం. నిజంగా తన ఆ వీడియో నాకు పంపించిన రోజు నుంచి ఈ రోజు వరకు జరిగిన ప్రతీది ఒక గ్రేటర్ గుడ్ కోసమే, ఒక గ్రేటర్ పని కోసమే. అంటే ఈ రోజు ఈ సినిమా అన్నయ్య చెప్పినట్టు బొమ్మ సూపర్ హిట్ అవ్వడం కోసమే మేము నమ్మాం. ఈ రోజు నిజంగా అది ఆ బొమ్మ సూపర్ హిట్ అయ్యింది. అండ్ ఇంకో విషయం, సో నేను రాటు తేల్చాడు అన్నానే, అది ఎందుకో కూడా చెప్తాను. నిజంగా నేనైతే ముందు ఇలా ఉండేవాడిని కాదు అన్న, మీ అందరికీ తెలుసు, మీరు అందరూ చూసే ఉంటారు. ఎక్కడో కొంచెం నమస్తే అండి ఇలా వాట్ నాకు బెరుకు ఉండేది, చాలా ఎక్కువ నేను ఓపెన్ అయ్యేవాడిని కాదు. నిన్న నేను కాలేజ్ ఈవెంట్కి వెళ్ళా, 15,000 మంది క్రౌడ్ ఉన్నారు. అసలు నాకు శంషేర్ ఏ అటు ఇటు తిరుగుతున్నాను, కొంచెం బాడీ లాంగ్వేజ్ మారిపోయింది. అది తర్వాత ముందు అరే మనకి ఎలా వస్తుంది, లేకపోతే రివ్యూస్ ఎలా ఉంటాయి, మనుషులు ఎలా రియాక్ట్ అవుతారు అంటే because everything adds to a film కదా అనే టెన్షన్ ఉండేది. ఈ రోజున దానికి అతీతంగా సినిమా హిట్ అయింది. అంటే అన్ని విధాలా నాకు zebra ఈరోజు ఇక్కడ నించోవడానికి, నా బాడీ లాంగ్వేజ్ మార్చడానికి, లేకపోతే నాకు హిట్ ఇవ్వడానికి, అంటే అన్నిటికీ అతీతంగా నేను ఒక కోట్ నమ్మాను. ఆ కోట్ ఈరోజు నిజమైంది. ఆ కోట్ ఏంటంటే, win the crowd, you will win your freedom.
I won the crowd. నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. నేను నిన్న మొత్తం స్టార్టింగ్ 20వ తారీఖున ప్రీమియర్ వేసాం. 20వ తారీఖు ప్రీమియర్, ఒక ప్రీమియర్ వేసాం. అది ఊరికే జస్ట్ తెలుసుకుందాం వైబ్ ఏంటి అని చెప్పి. తర్వాత 21వ తారీఖు 9 ప్రీమియర్లు వేసాం. 22, 23, 24 ఈరోజు ప్రతిసారి. ఇప్పటికి నేను ఒక 25 షోలకి వెళ్ళాను. 25 షోలు రన్నింగ్ షోస్కి వెళ్ళాను. 25 డిఫరెంట్ షోస్లోని ఎక్కడైతే నెంబర్ 1 షోలో ఎక్కడైతే నవ్వుతున్నారో, ఎక్కడైతే హూట్ చేస్తున్నారో, ఎక్కడైతే అరుస్తున్నారో, నిన్న మల్లికార్జున 800 థియేటర్ కెపాసిటీ ఫుల్ అయిపోయింది. అక్కడ సేమ్ రియాక్షన్, ఇంకా ఎక్కువ ఎరప్ట్ అవుతున్నారు. నేను నిజంగా నాకు ఈ సినిమా ద్వారా మీరు నాకు ఇచ్చిన కాన్ఫిడెన్స్ ఏంటంటే, అన్నిటికి అతీతంగా సినిమా ఆడుతుంది, అన్నిటికీ అతీతంగా సినిమా ఆడుతుంది అన్నదానికి నాకు మీరు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఏం లేదు, బేసికలీ ఇప్పుడు అంటే ఎవరిని నేను ఉద్దేశించో లేకపోతే దేనికే కాదు, అంటే 80 మనం మామూలుగా మేము జనాల కోసమే, మనందరం అంటే మేమందరం సినిమా జనాల కోసమే చేస్తాం. లేకపోతే ఇప్పుడు అంటే ఏం లేదు, బేసికలీ 95%, 90%, 80% మా సినిమా పాజిటివ్ వచ్చింది. ఇంకా 95 కూడా తీసేస్తా, 90 తీసేస్తా, 80% పాజిటివ్ వచ్చింది. ఓ 20% నెగిటివ్ ఉంది. అయితే ఈ 20% నెగిటివ్ చాలా నెగిటివ్ ఉంది, అంటే 80% చాలా పాజిటివ్ ఉంది. నాకేమైందంటే, అరే మేము సినిమాలు జనాల కోసమే చేస్తున్నాం, మీరు what ever reviews అవన్నీ జనాల కోసమే ఇస్తున్నారు, బట్ మా దాంట్లో మాకు అర్థమైంది మేము 80% జనాలకి దగ్గరగా ఉన్నాం, మీరు 20% ఉన్నారు దగ్గరగా. 80% మీ రివ్యూతో ఏకీభవించట్లేదు. అది ఏదైనా కావచ్చు, అంటే నేను మామూలుగా I'm just saying it because I've seen it. ఇది నేను నా ముందు సినిమాలకి చాలా నేను చూశాను, అరే మన సినిమా బాగాలేదురా భయ్, లేదురా వాళ్ళు చెప్పింది కరెక్టే. నేను ఏ రోజు కూడా ఎప్పుడు కూడా నేను దాన్ని కౌంటర్ చేయలేదు, ఎందుకంటే యా that's right, వాళ్ళు చెప్పింది రైటే అని అనుకున్నాను. ఈ విషయంకి వచ్చేటప్పటికి లైవ్ చూస్తున్నది వేరుంది, జనాల్లో ఉన్న స్పందన వేరుంది, ఇక్కడ వేరేగా ఉంది. అంత ఆస్మాన్ ఫరక్ నాకు అర్థం కాలే. అరే ఇప్పుడు వీళ్ళకి నచ్చకూడదు కదా, వీళ్ళకి ఎక్కడో మధ్యలో 50%లో ఉండాలి కదా, అటు ఇటు, మరి 80-20 డిఫరెన్స్ ఉంది ఏంటి అన్నది కొంచెం బాధ అనిపించింది. అది ఎందుకు అలా జరిగింది అంటే మేబీ 80%కి నచ్చి అంటే మిగతా ఏదైనా జనరేషన్ గ్యాపా, లేకపోతే కొంతమంది నచ్చలేదంటే ఏమైనా అది ఏమో I don't know, అది నాకు నిజంగా అర్థం కాలేదు. బట్ అంటే చాలామంది ఇది నేను చెప్పిన దాన్ని కొంతమంది అనొచ్చు, అంటే మాది జస్ట్ అన్ ఒపీనియన్ మాత్రమే అని, బట్ కాదండి, ఒపీనియన్ మాత్రమే కాదని నా ఫీలింగ్ అన్న. ఎందుకంటే బేసికలీ మీ సంస్థకో లేకపోతే మీరు రాసే దానికో లేకపోతే చాలా క్రెడిబిలిటీ ఉంటుంది. అంటే ఒక ఇన్స్టిట్యూషనల్ క్రెడిబిలిటీ, అది ఇండివిజువల్ క్రెడిబిలిటీ కాదు. అంటే ఆ ఇన్స్టిట్యూషన్ ఎన్నో వాళ్ళుగా నమ్మిన క్రెడిబిలిటీ మీద వచ్చే ఇది. సో అది ఒపీనియన్ కాదు, it's an institution as a whole. ఆ credibility comes from an institution. Opinion is individual, but it comes from an institution కాబట్టి క్రెడిబిలిటీ is bigger. So ఎందుకో నాకు అది, అఫ్కోర్స్ నేను ఇప్పుడు మీరందరూ అనుకోవచ్చు 80% పాజిటివ్ ఉంటే ఇంకేంటి ప్రాబ్లం అని చెప్పి, బట్ ఆ ఇన్స్టిట్యూషన్కి చూసి ఆ 80% అంటే మాకు కొంత తను అన్నట్టు, అఫ్కోర్స్ తను చెన్నైలో ఉన్నాడు, నాతో పాటు రాలే. వాకిన్స్ అదిరిపోయి గురు, నువ్వు వాకిన్స్ అంటే మొత్తం మేము మొత్తం అదే పనిలో ఉన్నాం. So it's tremendous response. And ఇంకా నేను నిజంగా ఇందాక అన్నట్టు I won the crowd, I won my freedom. 10 ఏళ్ళుగా కింద మీద పడుతున్నాను ముందు. అంటే లాస్ట్ ఎప్పుడో నాకు ఆ బ్లఫ్ మాస్టర్ డేసే గుర్తొస్తాయి. ఎందుకంటే bluff master from day one ఆడుతుంది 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 అనుకుని కరెక్ట్గా డే రోజు నాకు అది దెబ్బేస్తుంది. ఆ దెబ్బ నుంచి కోలుకోవడానికి 5 ఏళ్ళు పట్టింది. మళ్ళీ ఇప్పుడు వచ్చా. నాకు మళ్ళీ కొంతమంది ఎవరైతే ఆ అన్న వాళ్ళే ఇది ఓటీటీలో చితకాడేస్తుంది, ఓటీటీలో చితకాడితే అది ఎందుకు ఎవరికి ఇది పూజకు పనికిరాని పువ్వులో అయిపోద్ది. సో ఓటీటీలో ఆడతాయన్న, అవన్నీ జరిగే పనులే. కానీ ఎందుకు ఓటీటీలో అంటే ఏంటి ఆ డిఫరెన్స్, ఏంటి ఆ డిఫరెన్సియేషన్ ఎలా వస్తుంది అని నాకు తెలియట్లే. ఇప్పుడు బ్యాంక్, వీడు ఒక బ్యాంక్ ఎంప్లాయీ, వీడు ఒక ఇంటి దొంగ. ఇందులో వాడు చేసే దోపిడీ లేకపోతే అఫ్కోర్స్ సారీ నువ్వు చెప్పదన్నావు కానీ, బట్ వాడు చిన్న హీస్ చేస్తాడు, అది వాడు ఇంటి దొంగ. ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టుకోలేడు. ఇప్పుడు మీ ఇంట్లో పని మనిషి ఉందన్న, మీ డబ్బులు ఎక్కడ పడుతుందో ఆవిడకి తెలుస్తుంది, తీసేస్తే ఎవరికి ఎలా తెలుస్తుంది? బయట నుంచి వచ్చేవాడు కష్టం. కానీ అందులో మా సినిమాలో డైలాగ్ కూడా ఉంటుంది, అరే బడి ఇంత చెప్తున్నాం మనం చేయగలమా అంటే, రే నువ్వు మర్చిపోతున్నావు, మనం బ్యాంకర్స్, we are insiders, నువ్వు ఎందుకు అంత కష్టం అనుకో, he knows in and out, ఆడికి ప్రతిదీ తెలుసు, అంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యామో అని అనిపించింది. అంటే ఇవన్నీ ఎందుకు అంటే మేబీ ఇంకొకసారి అంటే 80% నచ్చింది కదా, ఈ 20% కూడా ఇంకొకసారి చూడమంటాను సినిమాని. ఎందుకో ఎక్కడో మీరు చిన్న కొంచెం ల్యాప్స్ అవడం లేకపోతే కొద్ది మిస్ అవడం, because ప్రతి పాయింట్ ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ వరకు పే ఆఫ్స్ ఉంటానే ఉంటాయి. ఎందుకు ఇది పెట్టాడు అన్నదాన్ని సెకండ్ హాఫ్లో పే ఆఫ్ ఉంటుంది. అది ఏమాత్రం మిస్ అయినా ఈ పే ఆఫ్ మనకు అర్థం కాదు. See, I'm not denying, you might have watched it with right intention only, but ఎక్కడో మేబీ నా లోపల ఒకటి ఉండిపోయింది, ఈ డిఫరెన్స్ కవర్ చేసుకుంటే నాకు బాగుంటుందేమో. మరి అంటే ఇప్పుడు కొంతమంది యూట్యూబర్ రివ్యూవర్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఎక్కువ పాడేస్తుంటారు సినిమాల్ని, వాళ్ళు ఒక very positive reviews ఉన్నాయి, ఇటువైపు ఒక ఇది ఉంది, ఏంటో ఈ వ్యత్యాసం నాకు అర్థం కాలే. అందుకనే నేను ఇంతలా మాట్లాడుతున్నాను. జనరలీ నేను I usually don't voice out my opinion, but ఈ ఫిల్మ్కి అయితే నాకు అనిపించిందండి. బట్ అగైన్ ఇదంతా ఇంకొక నా కాన్ఫిడెన్స్ మనోడు ఇచ్చిన, ఇందాకన్నా నేను నన్ను రాటు తేల్చాడని, దీనికి అతీతంగా నాకు హౌస్ఫుల్స్ అవుతున్నాయి అన్న, దీనికి అతీతంగా నాకు సినిమా ఆడుతుంది, అది నాకు చాలా పాజిటివ్ అనిపిస్తుంది. అంటే ఎక్కడో అరే ఆ బెరుకు ఆ భయం అన్నది నాకు ఈ సినిమా తీసింది. And yes, I'm open for discussion. నేను ఇంకా మేబీ ఎందుకు నచ్చలేదని నేను పర్సనల్గా కూడా మీతో మాట్లాడతాను, కానీ బట్ ఎక్కడో ఈ గ్యాప్ని కవర్ చేసుకుంటే నా సినిమా ఇంకా బాగా వెళ్తుంది, అండ్ చాలా బాగా వెళ్తుంది, అండ్ ఇంకా దానికి మించి ఆడుతుంది అన్న విషయం నేను నమ్ముతున్నాను. ఈశ్వర్ కార్తిక్ చెప్పింది నిజంగా ఇందాక 5 ఏళ్ళు తను కింద మీద పడి తెలుగు నేర్చుకొని తెలుగులో సినిమా చేయాలని, నేను ఎవరినో మేబీ నేనేదో ఇక్కడ స్టార్ అనుకుని ఉంటాడు ఆయన, ఆయన తెలియదు కుర్రోడికి, అక్కడి నుంచి వచ్చాడు, ఈ అమ్మాయి వీడితో చేస్తే అయిపోద్దని, పాపం వాడి కష్టాలు తెలియవు. Thank you buddy, thank you so much, because scripts like these are అంటే యూజువలీ నా వరకు రావు. అది పాపం తాను ఏదో అక్కడి నుంచి ఈడోడో బాగానే కింద మీద పడి చేస్తున్నాడని నా దగ్గరికి వచ్చాడు, అది నేను పట్టుకున్నాను. ఆ పట్టుకున్న రోజు నుంచి పాపం ప్రాబ్లం స్టార్ట్ అయ్యాయి మనోడికి ఈ రోజు వరకు కూడా. అంటే పాపం నమ్మొచ్చాడు, లేదు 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 చెప్తున్నా, నమ్మొచ్చాడు. ఈడేదో తనన్న అంటే thank you for saying that, but they love me so much, అంటే they love me here very much. And ఇక్కడే గెలుస్తాను ఈశ్వర్, గెలిచేసాం ఆల్రెడీ, మనం ఇక్కడే గెలుస్తాం, నో డౌట్ అందులో. Thank you very much. And ఇన్నేళ్ళు నువ్వు కష్టపడి, అండ్ ఇంకొక దాంట్లో కూడా తెలుగు డైరెక్టర్ అయి ఉంటే ఇంకా బాగా చేసేవాడు అని ఏదో ఒకటి చదివాను, అది కూడా కొద్దిగా బాధ అనిపించింది. ఎందుకంటే see, no disrespect for anyone, అరే పాపం తెలుగు నేర్చుకొని కింద మీద పడి అంత దూరం వచ్చి ఈజీగా చెన్నై టు హైదరాబాద్ ఒక 500 సార్లు తిరిగి ఉంటాడు, నాకు తెలిసే 500 ఫ్లైట్లు తిరిగి ఉంటాడు ఇతను. ఎందుకు ఆ కర్మ అంటే, ఎందుకంత తపన, ఎందుకంత ఎఫర్ట్ అంత పెట్టి 500 ఫ్లైట్లు వేసు తక్కువ, సారీ టు సే, నిన్న నైట్ 11 o'clock ఫ్లైట్కి వెళ్ళాడు, ప్రెస్ మీట్ పెట్టమంటే మార్నింగ్ 4 గంటల ఫ్లైట్ తీసుకుని వచ్చాడు. అసలు ఇదే జరిగింది ఇప్పుడు. అంటే అతను నిజంగా మనోడి దగ్గర డబ్బులు కూడా లేవు అన్న, ఇల్లు కొనే వచ్చన్నా 500 ఫ్లైట్లు డబ్బు పెడితే ఒక 1-2 BHK వస్తుంది ఇక్కడ హైదరాబాద్లో, అంత చేశాడు. అది కొంచెం అరే ఈ తనకి తెలుసు సెన్సిబిలిటీస్. ఇప్పుడు తమిళ్లో కన్నడలో సినిమా ఇరగాడుతుంది, తమిళ్లో వాళ్ళు వేసిన తక్కువ షోస్ అయినా 80% ఫుల్స్ అవుతున్నాయి. మన నాన్ లోకల్ లాంగ్వేజ్ అది డబ్బింగ్ చేసాం, అద్భుతంగా ఆడుతుంది, కన్నడలో అద్భుతంగా ఆడుతుంది, ఇక్కడ అద్భుతంగా ఆడుతుంది. తను యూనివర్సల్ కంటెంట్ ఇచ్చాడు. It's not about Telugu director or not about ఏదో ఒక పర్టికులర్ తెలుగు డైరెక్టర్ అయితే ఇంకా బాగా చేసి ఉంటాడు. I think that's wrong. He is definitely an Indian director. మనోడు, నేను తనకి ఇది అతిశయోక్తిగా ఉండొచ్చు నేను చెప్పేది, బట్ నేను డే నా షూటింగ్ అయిపోయిన రోజు నేను ఈశ్వర్ చెప్పిన మాట ఏంటంటే, Eshwar, you do a film with Rajinikanth sir or Shahrukh Khan sir for sure. You have the capacity and capability. ఆ రైటింగ్ అంత గొప్ప రైటింగ్. ఓకే, మేబీ ఇది ఇమీడియట్ గా నెక్స్ట్ సినిమా షారుఖ్ ఖాన్ గారితోనో రజనీకాంత్ గారితో ఆయన చేస్తారు, లేకపోతే ఆ చిరంజీవి గారితోనో చేస్తారని నేను అన్న కానీ, but trust me, fifth film or sixth film Eshwar will do a film with అన్నయ్య ఆర్ షారుఖ్ ఖాన్ గారు ఆర్ రజనీకాంత్ గారు. ఇది కన్ఫర్మ్. అంత గొప్ప దర్శకుడు. అండ్ బాలా అండ్ దినేష్, మా రెడ్డి అన్న ఎస్ఎన్ రెడ్డి గారు ఈ సినిమా నమ్మి ఇంత డబ్బు పెట్టి ఎంతవరకు వచ్చారు. ఆడియన్స్ మనం తప్పు చేయరు, 100% will win it. And thank you so much ఇక్కడికి వచ్చినందుకు. ఇది Q&A లా నేను అనుకోను, let's do a media interaction. మీకు.